Govindudu Andarivadele ఇంకో 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మీ అందరి ఆశీస్సుల కోసం మీ సహకారంతో ప్రజల ముందుకి, ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాం. నిన్నే సెన్సార్ వారు ఈ చిత్రాన్ని చూసి యూఏ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. సెన్సార్ చూసిన వారు మమ్మల్ని లోపల పిలవంగానే ఎంత గొప్ప సినిమా తీశారు, ఎంత అద్భుతమైన సినిమా తీశారు, ఇట్లాంటి సినిమా మళ్ళీ వస్తుందా అని మేము అనుకుంటున్న తరుణంలో ఇలాంటి సినిమా తీశారు మీరు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఓ ముత్యాల ముగ్గు ఒక బాపు గారికి ఎలా ఉంటుందో వంశీ గారి కెరియర్లో ఈ గోవిందుడు అందరివాడు అలాగే ఉంటుంది. ఈ సినిమా తీసినందుకు నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఇంత గొప్ప సినిమా తీసాం. ఇది రేపు ప్రేక్షకులందరూ కూడా వ్యక్తిగతంగా నా బ్యానర్ వాల్యూ కానీ సమాజంలో నా పట్ల ఇంకో గౌరవంగా వస్తుందని ఫీల్ అయ్యాను ఆ సినిమా చూసి. ప్రతి ఒక్కళ్ళు కుటుంబ సమేతంగా ఒకసారి కాదు 5 సార్లు ఒక్కొక్క ఫ్యామిలీ చూస్తారు ఈ సినిమాని. ఈ సినిమాలో ముఖ్యంగా హీరో Ram Charan గారితో పాటు ప్రకాష్ రాజ్, జయసుధ గారు వాళ్ళు చేసిన సీన్స్ కానీ ఈ సినిమా పండించిన విధానం కానీ ఓ అద్భుతం. నిన్నటి నుంచి నాకు టెన్షన్ స్టార్ట్ అయింది, ఎప్పుడు జనం అక్టోబర్ 1 వస్తుందా, ఇంకా తొందరగా ఈ 2 రోజులు కూడా అయిపోతే బాగుండు, తొందరగా జనం చూడాలి. మీడియా వారి మీరు ఇచ్చే ఎంకరేజ్మెంటు, మీరు రేపు చెప్పే ఛానల్స్లో మీరు ఇచ్చే న్యూస్, మీరు వెబ్సైట్లో మీరు రాసే వార్తలు నేను కళ్ళారా చూసుకోవాలి, ఎప్పుడు చూస్తారని మెగా అభిమానులకి, ఈ సినిమా అభిమానులందరికంటే నాకు కూడా ఇంకా ఎక్కువ టెన్షన్ ఉంది. ఎందుకంటే ఎంత మంచి సినిమా తీసాం, ఇంత అద్భుతమైన సినిమా తీసాం, ఈ తొందరగా జనానికి వెళ్ళాలని. నేను 4 నెలల ముందు చెప్పాను, అక్టోబర్ 1 ఉదయం 5:23 వస్తాని, ఇంకో 5 నిమిషాలు ముందుకు జరిపి 5:18 చేస్తాం. అది నా కమిట్మెంట్, సినిమా పట్ల నా గౌరవం అది. ఈ సినిమా ప్రయాణంలో నాతో పాటు అనుక్షణం మమ్మల్ని ముందుకు నడిపించిన మా హీరో Ram Charan గారికి, రాత్రి పగలు కష్టపడి ఈ సినిమానే తన జీవితాన్ని పణంగా పెట్టిన వంశీ గారికి, ప్రతిరోజు ఈ సినిమా సెట్లో ఉండి అద్భుతంగా చేసిన పరుచూరి వెంకటేశ్వర గారికి, పరుచూరి బ్రదర్స్కి, నా మిత్రుడు సమీర్ రెడ్డికి కానీ, మమ్మల్ని వెన్నుతట్టి ప్రోత్సహించిన పద్మభూషణ్ మెగాస్టార్ chiranjeevi గారికి ఈ సందర్భంగా ఒకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది అద్భుతమైన దృశ్యకావ్యం ఈ Govindudu Andarivadele. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరూ గర్వంగా మేము Govindudu Andarivadele సినిమా చూసాము దసరా పండక్కి అని ఆనందంగా చెప్పుకునే సినిమా ఈ Govindudu Andarivadele. ఈ Govindudu Andarivadele సినిమాని తెలుగు ప్రేక్షకులకి, తెలుగు ప్రజలకి సంవత్సరానికి ఒకే దసరా వస్తుంది. ఈసారి 2 దసరాలు తీసుకొచ్చాం, గోవిందుడి దసరా, విజయదశమి. ఎంతో ఆనందంగా ఉంది ఈ సినిమా తీసినందుకు గర్వంగా ఉంది. ఇలాంటి సినిమా తెలుగు జనానికి, తెలుగు ప్రేక్షకులకి ఇప్పుడు అవసరం. ఇట్లాంటి సినిమా నా ద్వారా, మా సంస్థ ద్వారా బయటికి రావటం నా అదృష్టం. నిన్న మధ్యాహ్నం నేను సినిమా, నా జీవితంలో నేను ఏ సినిమాకి త్వరగా ఏడవటం అట్లా నాకు కళ్ళ నీళ్ళు రావటం జరగదు. అత్తారింటికి ఏది డైలాగ్ క్లైమాక్స్లో కళ్యాణ్ బాబు నా బాస్ కాళ్ళ దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం హార్ట్ బాధ అనిపించింది, అరే అని ఫీల్ అయ్యాను. ఈ సినిమాలో అట్లా నేను చూస్తూ గుర్తొస్తే కూడా నాకు ఒక 10 సార్లు ఏడుపు ఆపుకోలేకపోయాను, నాకు తెలియకుండా నా కళ్ళ నీళ్ళు గారిని. నేను ఈ సినిమాకి నిర్మాతనయ్యండి. ఈ సినిమా అనుక్షణం 1.5 year 1 year నుంచి ఈ సినిమాతో ట్రావెల్ అవుతూ సినిమా చూస్తుంటే మామూలుగా రేపు నా గెస్ కరెక్ట్ అయ్యి భగవంతుడి ఆశీర్వాదం ఉంటే, నా కరెక్ట్గా నేను ల్యాండ్ చేసి కరెక్ట్ నా టైం అన్నీ బాగుంటే ఇండస్ట్రీ హిట్ సినిమా అవుద్దని నా ఫీలింగ్ అండి. ఇండస్ట్రీ హిట్ సినిమా అవుద్దని. ఇక అది భగవంతుడు అనుగ్రహం కూడా కావాలి, అది దేవుడు మన రాత ఎట్లా రాశాడో తెలియదు. నా గెస్ కొడితే మాత్రం ఇండస్ట్రీ 1 సినిమా ఇది. ఇప్పటివరకు ఇండస్ట్రీ ఫస్ట్ సినిమా అవ్వాలని అవుద్దని నాకు గట్టి నమ్మకం. కానీ మనం గట్టిగా చెప్పలేము, నా నమ్మకం అది. అది చూడాలి, దేవుడు ఎట్లా దాని రాత ఎట్లా రాశాడో చూడాలి. మనం ప్లాన్ వేస్తాం, భగవంతుడు మాస్టర్ ప్లాన్ వేస్తాడు. ఆ సినిమా మీద ఎట్లా ఉందో 2 రోజులు వెయిట్ చేయాలి. నా లెక్క కరెక్ట్ అయితే ఇండస్ట్రీ నెంబర్ 1 సినిమా అది. నెక్స్ట్ ఇయర్ ఆల్ అవార్డ్స్, ఏ అవార్డు ఏమైనా చేసినా గోవింద అందరివాడికి వస్తాయి. అసలు అందులో రెండో సెకండ్ థాట్ లేదు. ఏ అవార్డు అనౌన్స్ చేసినా జెన్యున్గా ఏ అవార్డు ఉన్నా ఏ రాజకీయం లేకుండా జరిగితే మాత్రం ప్రతి అవార్డు గోవింద అందరివాడికి రావాల్సింది. అందులో అందరూ తేడా లేదు సార్. నాకు ఉందండి. ఫస్ట్ నేను ఈ స్థాయికి రావటానికి, నేను ఇట్లా ఉండటానికి నన్ను అన్ని చేసిన వాళ్ళకి నాకు ముఖ్యంగా నాకు ముందు నుంచి నాకు మీడియా అంటే నాకు గౌరవం, అభిమానం. ఎందుకంటే నేను చిన్న చిన్న వేషాలు వేసేటప్పుడు కూడా నాకు మా రాజుగారు కానీ, మా వినాయకరావు గారు కానీ, నారాయణ స్వామి గారు కానీ అందరూ నాకు చిన్నప్పటి నుంచి నన్ను ప్రతి వీళ్ళు ఫోటో వాళ్ళు కలిసి వాళ్ళు ఫోటో వేయించుకుంటే వీళ్ళందరూ వాళ్ళ వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను, వీళ్ళే కదా, వీళ్ళు లేకపోతే మనం ఎట్లా, నాకు వాళ్ళు అంత గౌరవం. అందరికంటే ఫస్ట్ మీకే సినిమా చూపించాలని నా మైండ్లో. కరెక్ట్గా అన్ని వర్క్ అయితే మాత్రం మీకు వన్ డే ముందే మీకు సినిమా చూపిస్తాను నేను.
ఇంకో రేంజ్లో ఉంటుందండి హీరో గారికి ఇది. చరణ్ గారికి, చరణ్ బాబు ఫస్ట్ టైం ఇట్లాంటి వేష ఇట్లా ఉంటుందా అని, చరణ్ బాబు స్థాయి ఇంకో రేంజ్లోకి ఉండే సినిమా ఇది. లైఫ్ టైం సినిమా. ఈ టిల్ టుడే ఆయనకి the best character ఇది. ఈ Govindudu Andarivadele సినిమాలో హీరో గారు ఒక బైక్ వాడతాడు. 17 లక్షల రూపాయలు పెట్టి ఇంపోర్టెడ్ బైక్ కొన్నాం. 17 లక్షల రూపాయలు దాని కాస్ట్. ఆ బైక్ని కొంతకాలం నేను ఉంచుకుందాం అనుకున్నాను, కొంతకాలం ఎవరికి ఇవ్వాలనుకున్నాను, మనసు ఒప్పలేదు. కానీ ఈ సినిమా చూసిన తర్వాత ఒకటి అనిపించింది నాకు, ఈ బైక్ ఒక మెగా అభిమాని దగ్గర ఉండాలి, ఎవరైనా మా గోవిందుడు అభిమాని అయి ఉండాలి, ఈ బైక్ ఈ తెలుగు ప్రేక్షకులు ఒకరికి వెళ్ళాలి, ఒకళ్ళ ఇంట్లో ఉండాలని నాకు మనసులో కోరిక కలిగింది. ఈ బైక్ని ఒక కాంటెస్ట్ పెడుతున్నాం, 2 రోజులు అనౌన్స్ చేస్తాం. సినిమా చూసిన తర్వాత ఏదో ఒక క్వశ్చన్ లాంటిది వేసి ఆంధ్రప్రదేశ్లో నిజాయితీగా డ్రా తీసి ఆ ఎవరైనా ఆ బైక్ గెలిచిన వాళ్ళకి హీరో గారి చేతుల మీదుగా అక్టోబర్ 14th 15th ఒక డేట్ అనుకొని అనౌన్స్ చేసి ఆ బైక్ వాళ్ళకి ఇస్తాం. అరే ఆంధ్రప్రదేశ్ తెలుగు వాళ్ళు మాది జై అదే క్షమించాలి, తెలుగు ఆంధ్ర తెలంగాణ స్టేట్లో వరల్డ్ వైడ్ ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎవరైనా, ప్రపంచంలో ఉన్న తెలుగువారు ఎవరైనా మా బైక్ తీసుకోవచ్చు. అదృష్టం ఎవరికి వస్తో అదృష్టవంతుడు ఎవరో చూడాలి. ఈ 17 లక్షల రూపాయలకు ఇందులో డీవియేషన్స్ ఉండవు, మోసాలు ఉండవు, ఏముండవు. నిజాయితీగా ఆ బైక్ని ఒకరి దగ్గర ఉంటుంది. అది అక్టోబర్ 14 తారీఖు అదృష్టవంతుడో తెలుస్తుంది. ఆ బైక్ని హీరో Ram Charan గారి చేతుల మీదుగా ఆ బైక్ అందిస్తాం. Thank you. Trump bike అండి. అందులో ఆ బైక్ అందులో మన నాకు మీలో ఎవరికైనా వస్తే ఇంకా I'm very happy. మీరు కూడా అందులో కావచ్చు. Thank you అన్న.